అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథలు తండ్రి కొడుకులు. ఒకనాడు లక్ష్మీదేవి అమ్మవారు తన భర్త అయిన శ్రీ సత్యనారాయణ స్వామి వారితో అన్నది కదా, ఏమండి, ఇన్ని లక్షల మంది మిమ్మల్ని నిత్యము ఇన్ని కోరికలు కోరుకుంటారు కదా, మీరు పాపం వాళ్ళ కోరికలన్నీ తీర్చరేం? ఈ మాటకు స్వామివారు చిరునవ్వు నవ్వి, పిచ్చిదానా, ఆ కోరికలన్నీ తీర్చడం వల్ల వాళ్ళకి నిజంగా సుఖం ఉండదు. ఆ సంగతి తెలియక వారు రకరకాల కోరికలు కోరుకుంటారు. వారి క్షేమం కోరిన వాణ్ణి కనుక వాటిని నేను తీర్చడం లేదు అన్నారు. అమ్మవారికి ఈ సమాధానం తృప్తి కలిగించలేదు. అయినా మీరు ఒకరి కోరిక తీర్చి చూపించండి, ఏం జరుగుతుందో చూద్దామన్నది అమ్మవారు. ఒక ఊళ్ళో సూరయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడు. ఆయనకు పిల్లలు లేక భార్యతో సహా పిల్లల కోసం ప్రార్థించాడు. జరగబోయేది తెలిసి కూడా నేను ఆ సూరయ్యకు ఒక కొడుకునిచ్చాను. వాడికి సత్యనారాయణ అని పేరు పెట్టుకున్నారు. వాడు పుట్టిన కొద్ది కాలానికి తల్లిపోయింది. సూరయ్యకు కొడుకుని పెంచడం చేతకాలేదు. వాడు వాడు ఒట్టి గడుగ్గాయిగా తయారయ్యాడు. తండ్రికి కొడుకుకు మధ్య పెద్ద అగాధం ఏర్పడింది. కొడుకు తన కడుపున చెడబుట్టాడనుకున్నాడు తండ్రి. తండ్రి తనకు గర్భశత్రువు అనుకున్నాడు కొడుకు. వాళ్ళిద్దరికీ సుఖం లేదు అన్నారు స్వామివారు. పాపం వాళ్లకు మరో వరం ఏదైనా ఇచ్చి వాళ్ళను ఒక ఒడ్డుకు చేర్చండి అంది అమ్మవారు. అమ్మవారి మాట తీసివేయలేక స్వామి సరే అనే ఒప్పుకున్నారు. ఆ రోజు సత్యనారాయణ బడి ఎగ్గొట్టి మధ్యాహ్నం వేళకి ఇంటికి వచ్చాడు. అప్పుడే వచ్చావేమిట్రా అన్నాడు తండ్రి. నాకు కడుపులో నొప్పిగా ఉంది అన్నాడు కొడుకు. వంటలక్క గారెలు ఆవడలు చేసింది. అవి తినే గీత లేదు నీకు, పోయి గదిలో పడుకో అని సూరయ్య సత్యాన్ని గదిలోకి నెట్టి బయట గొల్లెం పెట్టాడు. గదిలోపల సత్యము, గది ఇవతల సూరయ్య కూడా ఆలోచనల్లో పడ్డారు. చిన్నతనం ఎంత సుఖమయమైనది. బడికి వెళ్ళడము, పాఠాలు చదువుకోవడము, హాయిగా ఇంత తిని తిరగడము ఎంత ఆనందంగా ఉంటుంది. ఇల్లు, వాకిలి, డబ్బు, ధనకము అంటూ విచారం లేదు, అజీర్తి బాధ లేదు. నా కొడుకు ఒట్టి రాలుగా అయినాడు గాని నేనే వాడినైతేనా ఎంత చక్కగా బడికి పోదును అనుకున్నాడు సూరయ్య. గదిలో సత్యం కూడా తన ధోరణిలో తాను ఈ విధంగా అనుకోసాగాడు. వెధవ బడి, వెధవ చదువు, వెధవ పాఠాలు, ప్రతిదానికి పెద్దవాళ్ళ నిర్బంధమే. వాళ్ళని కోప్పడే వాళ్ళు లేరు. వాళ్ళకి కావలసినవన్నీ గారెలు ఆవడలు తినవచ్చు. బల్లోకి పోనక్కర్లేదు. ఎక్కడికి పడితే అక్కడికి పోవచ్చు. నేనే మా నాన్నమల్లె పెద్దవాడినైతేనా? పాపం వాళ్ళిద్దరి కోరిక తీర్చండి అన్నది అమ్మవారు. స్వామివారు అమ్మవారి కోరిక చెల్లించారు. గది బయట ఉన్న సూరయ్యకు సత్యం రూపం వచ్చేసింది. గది లోపల ఉన్న సత్యానికి తండ్రి రూపం వచ్చేసింది. కానీ ఈ మార్పు జరిగినట్టు ఇద్దరికీ తెలియదు. తండ్రి అయిన సూరయ్య వీధిలోకి వెళ్ళాడు. ఇళ్ళన్నీ చాలా ఎత్తుగా అయిపోయినట్టు తోచింది. తల ఎత్తితే గాని రెండు అంతస్తులు కూడా కనిపించలేదు. కానీ దీని గురించి సూరయ్య అట్టే ఆలోచించలేదు. వీధిలో తన పాత స్నేహితుడు గోపాలం కనిపించాడు సూరయ్యకు. ఏంరా గోపాలం అని పలకరించాడు సూరయ్య. గోపాలం చాలా విచిత్రంగా ప్రవర్తించాడు. మామూలుగా సమాధానం చెప్పడానికి బదులుగా కళ్ళెర్ర చేసి, ఓరి పిడుగా, అంత పొగరెక్కిందిగా, ఉండు మీ నాన్నతో చెప్పి తాట ఒలిపిస్తా అంటూ కర్ర ఎత్తి భయంకరంగా మీదకు వచ్చాడు గోపాలం. సూరయ్యకు భయమేసి పరిగెత్తాడు.
అంత వేగంగా పరిగెత్తగలిగినందుకు తనకే ఆశ్చర్యం వేసింది. చిన్నతనంలో ఎప్పుడు పరిగెత్తాడో ఏమోగాని ఇటీవల సూరయ్య గబగబా నడిచిన పాపాన కూడా పోలేదు. ఎంచేతనంటే శరీరం అంతో ఇంతో లావెక్కింది. ఉదరం కూడా తన్నుకొచ్చింది. తనకన్నా సన్నగా ఉండే గోపాలం తనతో పరిగెత్తలేకపోవడం చూచి ఆశ్చర్యపడ్డాడు సూరయ్య. ఆయన పరిగెత్తడం మానేసి ఆగి, ఎందుకు నేనిట్లా పరిగెత్తుతున్నాను? గోపాలం నన్ను కొట్టడమేమిటి? నేను పారిపోవడమేమిటి అనుకుంటూ ఆయన విరగబడి నవ్వసాగాడు. ఇంతలో ఎవరో భుజం మీద గట్టిగా చరిచి, ఒరేయ్, ఇందుకేనా నువ్వు బడి ఎగ్గొట్టింది అని అడిగాడు. సూరయ్య ఉలిక్కిపడి చూస్తే ఎనిమిదేళ్ల కుర్రకుంక తన మొహంలోకి చూసి కొంటెగా నవ్వుతున్నాడు. వాడి మొహం చూడగానే సూరయ్యకు మండిపోయింది. మీద చెయ్యి తీస్తావా? మక్కెలు విరగ్గొట్టమంటావా? ఎవడురా నువ్వు అన్నాడు సూరయ్య. నీకెంత పొగరెక్కిందిరా? ఇవాళ బడి ఎగేసినందుకు రేపు మాస్టర్ నిన్నేం చేస్తాడో చూడు అంటూ ఆ కుర్రవాడు మూతి ముడుచుకుని వెళ్ళిపోయాడు. ముక్కు పచ్చలారని కుర్రవెధవ తనతో అట్లా మాట్లాడినందుకు సూరయ్యకు ఆశ్చర్యంతో నోటమాట రాలేదు. సూరయ్య నడివీధిలో నిలబడి ఆశ్చర్యపడటానికి వేళలేదు. ఇంటికి కావలసిన సరుకులు వెచ్చాల అంగడిలోనికి పంపాలి. షావుకారు సుబ్బయ్య దుకాణానికి వెళ్ళి సూరయ్య, ఏం సుబ్బయ్య, ఒక అరబస్తా బియ్యము, పదిసేర్లు కందిపప్పు, రెండు ఎత్తులు చింతపండు కావాలి అన్నాడు. దానికేం భాగ్యంలే, కానీ డబ్బులేయి అన్నాడు సుబ్బయ్య. సూరయ్యకు చాలా కోపం వచ్చింది. తనతో సుబ్బయ్య అలా మాట్లాడతాడా? అంత కోపంలో కూడా సూరయ్య జేబు తడుముకుంటే డబ్బుల సంచి లేదు. జేబులో విరిగిన సీమసున్నం ముక్క, ట్వైను దారము, ముక్కులేని చిన్న పెన్సిలు, ఒక నెమలీక, గుడ్డల తాడు మీద చించుకున్న బొమ్మలు దొరికాయి. ఈసారి సూరయ్య ఆశ్చర్యానికి మేరలేదు. ఏదో మోసం జరిగినట్టు స్పష్టమైంది. ఎన్నడూ లేనిది విపరీతమైన ఆకలి వేస్తున్నది. హోటలుకు పోయి తిందామంటే కూడా దగ్గర కానీలేదు. హోటల్ దగ్గర నిలబడి లోపల ఉప్మాలు, కారబూందీ, రవ్వట్లు తినేవాళ్లను చూశాడు. ఇంతలో ఆయన దృష్టి హోటల్ వాకిలికి పెట్టిన అద్దం తలుపు మీద పడింది. అందులో తన ప్రతిబింబం కనిపించింది. కానీ అది తన బొమ్మ కాదు, తన కొడుకుది. మొదట తన కళ్ళను తానే నమ్మలేకపోయినాడు. వంగి కాళ్ళకేసి చూసుకున్నాడు. కాళ్ళు చిన్నవిగా ఉన్నాయి. చెప్పులు లేవు. దోవతికి బదులు లాగు కనిపించింది. నెత్తి తడుముకున్నాడు. నున్నని బట్టతల ఉండవలసిన చోట మెత్తని జుట్టున్నది. మొహం తడుముకున్నాడు. మీసాలు లేవు. గడ్డం నున్నగా ఉంది. కళ్ళకు జోడు లేదు. కానీ దృష్టి చక్కగానే ఆనుతున్నది. ఇప్పటికి సూరయ్యకు తనలో జరిగిన మార్పు అర్థమైంది. తను తన కొడుకుగా మారితే తన కొడుకుకేమైనట్టు? ఈ ప్రశ్న కలగగానే అతనికి పట్టరాని భయం వేసింది. ఈ కథ గురించిన నెక్స్ట్ పార్ట్ మనం మరలా చెప్పుకుందాం. ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్లో చందమామ కథలు ప్లేలిస్ట్లో ఇంకా చాలా కథలు ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. Happy listening.